Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం భర్త తలుపు మెల్లగా తీసుకొని బయటికి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక అది చూసిన భాగ్యం, ఏంటయ్యా ఏం జరిగింది, ఎందుకలా తలుపులో నుంచి చూస్తున్నావు అని భాగ్యం అనగానే అప్పుడు తన భర్త, అదే భాగ్యం, ఆ నర్మద గిట్లా మళ్ళీ మన గురించి నిజం తెలుసుకోవడానికి ఇక్కడికి ఏమైనా వచ్చిందేమో అని భయంగా ఉంది, అందుకే తలుపు తీసి చూస్తున్నాను అని చెప్పగానే అప్పుడు భాగ్యం, చూడండి అసలు ఆ నర్మద గురించి చాలా తక్కువ అంచనా వేశాను, ఇక లాభం లేదు, ఇన్ని రోజులు ఆ నర్మదకి వార్నింగ్ ఇచ్చాను, సరిపోతుందిలే అనుకున్నాను, కానీ ఆ నర్మద డేగ కళ్ళతో మనల్ని మన నిజ స్వరూపాన్ని రామరాజు ముందు బయట పెట్టాలని ప్రయత్నిస్తుంది, అందుకే ఆ నర్మదని ఎలాగైనా నేను చూసుకుంటాను అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే శ్రీవల్లి భాగ్యం దగ్గరికి వస్తుంది. శ్రీవల్లిని చూసిన వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ, అమ్మ మన గురించి నిజం తెలిసిపోయిందా, నిన్ను మీ మావయ్య వాళ్ళు ఇంట్లో నుంచి గెంటేశారా, అయ్యో కాపురం కూలిపోయిందా అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏయ్ నోర్మి, ఏం మాట్లాడుతున్నావు, అమ్మాయి కాపురం కూలిపోవడమేంటి, నువ్వు కాస్త ఆగు అనగానే అప్పుడు భాగ్యం, అమ్మ శ్రీవల్లి ఏం జరిగిందమ్మా అనేసరికి అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం జరగాలి, నాన్న అన్నట్టే నా కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చింది, ఇప్పుడు ఆ 10 లక్షలు రేపటిలోగా ఇవ్వకపోతే బావ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఎలా అమ్మా రేపటిలోగా ఆ 10 లక్షల రూపాయలు ఎలా ఇవ్వగలం అని భాగ్యం శ్రీవల్లి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే వాళ్ళ నాన్న, అమ్మ శ్రీవల్లి తాళాలు నీ చేతికి వచ్చినా మనం ఇంకా డబ్బు గురించే బాధపడుతున్నాం, చూడు ఆ డబ్బు గురించి నీకు బాధ పోవాలంటే మీ ఇంట్లో దొంగతనం జరగాలి అని వాళ్ళ నాన్న చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక శ్రీవల్లి, ఏంటి నాన్న మా ఇంట్లో దొంగతనం జరగడమేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శ్రీవల్లి అనగానే అప్పుడు వాళ్ళ నాన్న, అవునమ్మా ఇప్పుడు బీరువా తాళాలు నీ దగ్గరే ఉన్నాయి, నేను రాత్రి మీ ఇంటికి వస్తాను, ఆ బీరువాలో ఉన్న డబ్బు నాకివ్వు, ఆ డబ్బు తీసుకొచ్చి తెల్లారి మీ అల్లుడి గారికి ఆ డబ్బిస్తాను అని చెప్పడంతో ఇక శ్రీవల్లి, లేదు నాన్న ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా నిన్ను చూస్తే నా కాపురం కూలిపోతుంది, ఇక మన గురించి నిజం తెలిసిపోతుంది, వద్దు నానా అని శ్రీవల్లి అనగానే అప్పుడు వాళ్ళ నాన్న, ఎలా అమ్మా మరి ఈ డబ్బు ఎలా వస్తుంది, నీ దగ్గర ఏమైనా ప్లాన్ ఉందా? నీ దగ్గర ఉందా? మరి ఇది ఎలా సాల్వ్ కావాలి? నేను చెప్పినట్టు చేస్తేనే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. నేను చెప్పేది వినండి అని శ్రీవల్లి నాన్న చెప్పగానే అప్పుడు శ్రీవల్లి భాగ్యం ఆలోచిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ నాన్న, అమ్మ శ్రీవల్లి, నేను రాత్రికి 12 దాటిన తర్వాత మీ ఇంటికి వస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పగానే ఇక శ్రీవల్లి, సరే నాన్న, నువ్వు చెప్పినట్టే చేస్తాం, కానీ ఒకవేళ ఇంట్లో వాళ్ళు నిన్ను చూశారంటే మన జీవితమే నాశనం అయిపోతుంది నాన్న అని శ్రీవల్లి అంటుంది. ఇక వాళ్ళ నాన్న, నేను చూసుకుంటానమ్మా, నువ్వు వెళ్ళు అని చెప్పగానే శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనం చేసి ఎవరి రూమ్లో వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీవల్లి వాళ్ళ నాన్న గేటు దగ్గరికి వచ్చి శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. శ్రీవల్లి ఫోన్ రింగ్ అవడంతో అమ్మో నాన్న వచ్చినట్టున్నాడు, ఎవరైనా చూస్తే ఎలా అని చెప్పి కంగారు పడుతూ మెల్లగా డోర్ తీస్తుంది. ఇక అక్కడ వాళ్ళ నాన్న ఉండడం చూసి ఒక్కసారే స్టన్ అవుతుంది. నాన్న, ఇప్పుడు నువ్వు ఇంట్లోకి వస్తే మా మావయ్య అత్తయ్య ఒకవేళ నిన్ను చూస్తే ఎలా నానా, వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో నానా అని శ్రీవల్లి చెప్తూ ఉంటే అప్పుడు వాళ్ళ నాన్న, ఏంటమ్మా నీ నాన్నని తక్కువ అంచనా వేస్తున్నావా? చూడు, ఈ డబ్బు దొంగతనం చేసి ఇక రేపు అల్లుడి గారికే ఇదే డబ్బును ఇస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇద్దరు కూడా బీర్వా దగ్గరికి వెళ్ళి ఆ డబ్బుని తీసుకొని ఇక శ్రీవల్లి, నాన్న జాగ్రత్తగా వెళ్ళు, ఓరన్నా చూస్తే ఇక అంతే అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్నని పంపిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ ధీరజ్ అక్కడికి వస్తారు. ఇక ప్రేమ ధీరజ్ని చూసిన శ్రీవల్లి వాళ్ళ నాన్న ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ధీరజ్, ఏయ్ ఎవర్రా నువ్వు, దొంగ దొంగ అని అరుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి, ధీరజ్ ఆగు, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అదేంటక్క దొంగ వెళ్తూ ఉంటే చూస్తావేంటి అని చెప్పి మామయ్య అత్తయ్య ఇంట్లో దొంగ వచ్చాడు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా మెలుకోకొచ్చి హాల్లోకి వస్తారు. ఇక ధీరజ్ అతన్ని పట్టుకొని, ఒరేయ్ నువ్వు మా ఇంట్లో దొంగతనానికి వస్తావా, ఎంత ధైర్యంరా నీకు, అదేంటో దినా నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి, దొంగని పట్టుకోకుండా అలా వదిలేస్తున్నావేంటో దినా అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి నేను కూడా చూడలే ధీరజ్, అయినా పాపం దొంగని వదిలే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు ప్రేమకి డౌట్ వస్తుంది. ఇదేంటి దొంగని వదిలేయమని చెప్తుందేంటి అని చెప్పి మామయ్య రండి రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రామరాజు ఏంట్రా మళ్ళీ ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్ నాన్న ఎవరో ఈ దొంగ ఇంట్లోకి వచ్చి మన ఇంట్లో డబ్బులు తీసుకువెళ్తున్నాను నానా అని ధీరజ్ అనగానే అప్పుడు వేదవతి ఏంటి దొంగ వానికి ముందు రెండు తగిలియండిరా అనగానే ఇక చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు కూడా అతన్ని కొడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి నా అయిపోయింది, అంతా అయిపోయింది, మా నాన్న వీళ్ళకి దొరికిపోయాడు, ఇక నా జీవితమే నాశనమైపోయింది అని చెప్పి శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్ ఆ ముసుగు తీసి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, శ్రీవల్లి వాళ్ళ నాన్న ఆనందరావు. ఆనందరావును చూసిన రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక రామరాజు ఏంటి బావగారు మీరు ముసుగేసుకొని ఇంట్లోకి రావడమేంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు అతను ఏమీ లేదు బావా, నాకు కాస్త జ్వరంగా ఉంది, నేను ఇంటికి వెళ్లకుండా నేను శ్రీవల్లిని చూడడానికి ఇక్కడికి వచ్చాను, కానీ ధీరజ్ మాత్రం నేను దొంగననుకొని నన్ను పట్టుకొని కొడుతున్నాడు అని చెప్పడంతో రామరాజు ఒరేయ్ చూశావా అతను దొంగ కాదురా మీ మామయ్య అనగానే ఇక ప్రేమకి చాలా అనుమానం వస్తుంది. అవును మావయ్య, ఇతను అక్క దగ్గరికి వస్తే మరి అదేంటి అతని దగ్గర అంత డబ్బుందేంటి, ఎక్కడిది ఆ డబ్బు అని ప్రేమ అనగానే ఇక శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ప్రేమ లేదు మామయ్య, ఇతను చెప్పేది అబద్ధం, మన ఇంట్లో దొంగతనం చేసి ఈ డబ్బుని తీసుకువెళ్తూ ఉండగా నేను కల్లారా చూశాను, అదేంటక్క అంటే ఇలా మాట్లాడుతుంది. లేదు మావయ్య, ఇతను దొంగతనానికే వచ్చాడు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి లేదు మామయ్య, మా నాన్నకి ఏం అవసరం, అయినా మా నాన్న దగ్గర చాలా డబ్బు ఉంది, ఎందుకు దొంగతనం చేస్తాడు మీరే చెప్పండి అనగానే అప్పుడు ప్రేమ చూడండి మావయ్య, వాళ్ళ నాన్న దొంగతనానికి రాకపోతే అతనికి ఆ దొంగల ఎందుకు అవతారమించాడు అని చెప్పి ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్ అవును నాన్న, శ్రీవల్లి వదిన అబద్ధం చెప్తుంది, నిజంగానే అతను డబ్బు తీసుకొని వెళ్తూ ఉండగా నేను కల్లారా చూశాను అని ధీరజ్ అంటాడు. ఇక రామరాజు ఒరే నీ మాటలు నేను నమ్మన్రా, నీ గురించి నమ్మడం ఎప్పుడో మానేశాను అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద మావయ్య అదంతా ఎందుకు, అసలు సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తే దొంగతనానికి వచ్చాడా లేక దేనికొచ్చాడో తెలిసిపోతుంది కదా మావయ్య అని నర్మద అనగానే అప్పుడు రామరాజు అవునమ్మా నిజమే, ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది కదా, పదండి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక ఆ సీసీ కెమెరాలో వాళ్ళ నాన్న రావడం, శ్రీవల్లి గడియ తీయడం, ఇంట్లోకి రావడం, బీరువాలో డబ్బు దొంగతనం చేసి తీసుకొని వెళ్తూ ఉండగా ధీరజ్ పట్టుకోవడం ఆ సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయి ఉంటుంది. అది చూసిన రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ఏంటమ్మా శ్రీవల్లి, మీ నాన్న దొంగతనానికే వచ్చాడు, ఇదిగో బీరువాలో డబ్బు నీ చేతులతోనే మీ నాన్నకి ఇస్తున్నావు కదా, ఇప్పుడు ఏమంటావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చందు తన మనసులో అంటే వీళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, ఇప్పుడు నేను డబ్బు అడిగినందుకు నా ఇంట్లోనే దొంగతనం చేసి నాకే ఆ డబ్బు తిరిగి ఇవ్వాలని చూస్తారా అని చెప్పి ఇక చందు అనుకుంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజు ఒరే చందు చూస్తావేంట్రా, వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఈ ఆనందరావుని అరెస్ట్ చేయించరా అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి మావయ్య క్షమించండి మావయ్య, అసలు ఏం జరిగిందంటే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు ఆగు, నీ గురించి మొత్తం నిజం తెలిసిపోయింది, నువ్వు ఇంత మోసం చేస్తావని అసలు ఊహించుకోలేకపోయాను, నా ఇంట్లో దొంగతనం చేసి ఆ డబ్బుని నాకే ఇవ్వాలని చూస్తావా అని చెప్పి చందు అంటూ ఉంటే అప్పుడు రామరాజు ఒరే చందు ఇంకా తనతో ఏంట్రా మాటలు, వెంటనే పోలీసులకి ఫోన్ చేయి అని రామరాజు అనగానే అప్పుడు చందు నానా ఈ శ్రీవల్లి మాటలు విని నేను కూడా మోసపోయాను, మా పెళ్లి ఖర్చుల కోసం సేటు దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి ఈ శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను నానా, కానీ నెల రోజుల్లో తిరిగిస్తానని ఆ డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక సేటు రోజు ఆఫీస్కు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. వీళ్ళ మాటలు విని నేను కూడా మోసపోయాను, నన్ను క్షమించు నానా, నీకు తెలియకుండా సేటు దగ్గర డబ్బు తెచ్చి నేను వీళ్ళకిచ్చాను అని చెప్పి ఇక చందు అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒరేయ్ ఇలాంటి మూర్ఖులకి మనము జైలుకు పంపించవలసిందే, వెంటనే పోలీసులకి ఫోన్ చేయరా అని చెప్పి ఇక రామరాజు అనేసరికి వెంటనే చందు తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి చందు గారు అనగానే అప్పుడు చందు జరిగిన విషయం మొత్తం కూడా పోలీసులకు చెప్తాడు. దాంతో ఎస్ఐ ఇంటికి వచ్చి సరే రామరాజు గారు అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్నని ఇద్దరిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి, చందు బావా నన్ను క్షమించు బావా, నీకోసమే నిన్ను పెళ్లి చేసుకోవడం కోసమే ఇలా అబద్ధమాడాను, ఈ విషయం మీతో చెప్పలేకపోయాను, నన్ను క్షమించు బావా అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, ఛీ, నీలాంటి వాళ్ళు నా జీవితంలోకి వచ్చినందుకే నాకు అసహ్యంగా ఉంది, నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి చందు అంటూ ఉంటే ఇక శ్రీవల్లి అక్కడి నుంచి చాలా బాధపడుతూ ఇంటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భాగ్యం, ఇదేంటి ఈయన ఇంకా ఇంటికి రాలేదు, అక్కడ ఏదైనా జరిగి ఉంటుందా అని చెప్పి భాగ్యం వాళ్ళ ఆయన కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే చందు తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. చందు నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పల్లుడు అనగానే అప్పుడు చందు, చూడత్తయ్య, మీరు మమ్మల్ని మోసం చేశారని నిజం తెలిసిపోయింది. నా దగ్గర తీసుకున్న డబ్బు నాకే తిరిగి ఇవ్వడం కోసం మీరు మా ఇంట్లో దొంగతనం చేస్తారని అస్సలు ఊహించుకోలేకపోయాను. అందుకే మీ ఆయనని నీ కూతుర్ని ఇద్దరిని పోలీస్ స్టేషన్కి పంపించాం అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే ఫోన్ పెట్టేసి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. జైల్లో ఉన్న శ్రీవల్లి వాళ్ళ నాన్నను చూసి భాగ్యం, అమ్మడు ఏం జరిగిందమ్మడు, అసలు మీరు జైల్లో ఉండడం ఏంటి, మీ నాన్న ఇలా దొంగతనం చేస్తూ ఎవరికీ దొరికిపోను, నా గురించి తెలుసుకో అన్నాడు కదా, ఏం చేశావయ్యా, ఇప్పుడు కూతురి జీవితం నాశనం అయిపోయింది కదా, అంతా నీ వల్లే అని భాగ్యం తన భర్తని తిడుతూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి, నా జీవితం నాశనం చేసింది నాన్న కాదు నువ్వు, ఆ రోజే మన గురించి నిజాన్ని వాళ్ళతో చెప్పుంటే ఎంతో సంతోషంగా ఒప్పుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మనం మోసం చేశామని వాళ్ళకి తెలిసిపోయింది. అందుకే ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండనివ్వకుండా మెడ పట్టుకొని బయటికి గెంటేశారు అని చెప్పి శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అప్పుడు భాగ్యం, అమ్మడు దీనికంతటి కారణం ఆ నర్మద ప్రేమ, అసలు వాళ్ళ వల్లే నీ జీవితం నాశనమైపోయింది. ఇక ఆ నర్మదని ప్రేమని ఈ లోకంలోనే లేకుండా చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ వెంటనే ఇంటికి వెళ్ళి నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఏం చెయ్యాలి అనుకుంటూ ఉంటూ వెంటనే తన ఫోన్ తీసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అనగానే అప్పుడు భాగ్యం, చూడండి నేను ఒక అమ్మాయి ఫోటో పంపిస్తాను, మీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, కానీ ఆ అమ్మాయిని ఈ లోకంలోనే లేకుండా చెయ్యండి అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం ఫోటో పంపించండి అని అంటారు. ఇక వెంటనే భాగ్యం ప్రేమ నర్మద ఫోటోలు రౌడీలకు పంపిస్తారు. అది చూసిన రౌడీలు ఒక్కసారే స్టన్ అవుతారు. ఇదేంటి, వీళ్ళిద్దరూ రామరాజు కోడళ్ళు కదా, అమ్మో ఈ విషయం రామరాజు గారికి తెలిస్తే మా ప్రాణాలే తీసేస్తాడు అని చెప్పి వెంటనే మేడం మేము ఈ పని చెయ్యలేం, వాళ్ళిద్దరూ రామరాజు కోడళ్ళు, ఊళ్ళో పెద్ద మనిషి, ఒకవేళ ఈ విషయం రామరాజు గారికి తెలిసిందంటే మా ప్రాణాలు తీయడానికైనా వెనకాడడు, వదిలేయండి మేడం అని రౌడీలు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం ప్లీజ్ నేను చెప్పేది వినండి, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానని చెప్పాను కదా, ఈ కేసు గురించి మీ మీదికి రాకుండా నేను చూసుకుంటాను అని భాగ్యం అనగానే అప్పుడు రౌడీలు సరే మేడం అని చెప్పి ఇక వెంటనే ఫోన్ పెట్టేస్తారు. ఇక రౌడీలు నర్మదా ప్రేమ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో నర్మదా ప్రేమ ఇద్దరు మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలోనే రౌడీలు వాళ్ళిద్దరిని చూసి ఒరే మనకు కావలసిన అమ్మాయిలు వాళ్ళిద్దరేరా, పదండి వెళ్దాం అని చెప్పి ఇక రౌడీలు వెంటనే నర్మదా ప్రేమ దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబెడతారు. ఇక వాళ్ళను చూసిన నర్మదా ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏయ్ ఎవర్రా మీరు, దారికి అడ్డుగా నిలబడ్డారేంటి, అడ్డు తప్పుకోండి అని నర్మదా అంటూ ఉంటే అప్పుడు రౌడీలు చూడు మేము తప్పుకోవడానికి రాలేదు, నిన్ను తప్పించడానికే వచ్చాం అని చెప్పి ఇక రౌడీలు నర్మదా ప్రేమ ఇంట పడుతూ ఉంటారు. ఇక వాళ్ళు అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటారు. ఇక అది చూసిన రౌడీలు వాళ్ళు ఇద్దరు వెనకాలే పరిగెడుతూ ఉండగా ఇంతలోనే నర్మదా ప్రేమ కింద పడిపోతారు. ఇక వాళ్ళని చూసిన రౌడీలు వాళ్ళ చుట్టూ చేరి మా నుండి తప్పించుకోవడం మీ వల్ల కాదు అని చెప్పి నర్మదా ప్రేమని చంపబోతూ ఉంటే ఇంతలోనే అటుగా వెళ్తున్న సేనాపతి వాళ్ళను చూసి ఇదేంటి రౌడీలు ఎవరో నర్మదా ప్రేమని తరుముతున్నారేంటి అని చెప్పి సేనాపతి అక్కడికి వచ్చి ఆ రౌడీల నుండి నర్మదా ప్రేమని కాపాడి ఇక ఇంటికి తీసుకువెళ్తాడు. అది చూసిన ప్రేమ, నానా నన్ను క్షమించు నానా, మీకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు మీరు ఎంత బాధపడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది నానా అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఈ విధంగా నర్మదా ప్రేమని చంపాలని చూసిన భాగ్యం చెంప పగలగొట్టి పోలీసులకి పట్టించిన సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.